అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను ఇప్పుడు సైక్లింగ్కి వెళ్తున్నాను. మీలో ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడు దక్షిణ కొరియా రాజధానిలో ఉన్నటువంటి గంగ్నమ్ ఏరియాకి, అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఒలింపిక్స్ జరిగినటువంటి ప్లేస్కి వచ్చాను. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్లేస్ అన్ని చూపిస్తాను. వీకెండ్లో ఖచ్చితంగా ఒకరోజు ఇలా లాంగ్ సైక్లింగ్ చేస్తుంటాను. ఇంకా మధ్య మధ్యలో మా పాపను కూడా తీసుకెళ్తుంటాను. మీరు కూడా ఆ వీడియోలు కూడా చూస్తున్నట్టుంటారు. ఇక్కడ మధ్యలో ఒక చోట ఆగాను. ఇక్కడ నుండి నేను వెళ్ళాల్సిన ప్లేస్ ఇంకా ఎంత డిస్టెన్స్ ఉందో చూపిస్తాను చూడండి. ఇంటర్సెక్షన్ ఇంకా సైక్లింగ్ చేసే వాళ్ళ కోసం ఇంకా సపరేట్గా దారులు ఇలా ఉన్నాయి. నేను ఇలా వస్తున్నాను, ఇటు పక్క నుంచి ఇలా వస్తున్నాను. ఇంకా రెండు పక్కల దారులు ఉన్నాయి. ఇంక ఇక్కడ ఇక్కడ హాంగాంగ్ రివర్ అని ఉంది కదా, ఇదే దక్షిణ కొరియా రాజధానిని రెండుగా డివైడ్ చేస్తుంది. నేను ఇప్పుడు ఇటు పక్క నుంచి వస్తున్నాను, సొంగ్నమ్ సైడ్ నుంచి వస్తున్నాను. నేను ఇప్పుడు గంగ్నమ్ దగ్గరికి అయితే వచ్చేసాను. అక్కడ కనబడుతుంది సార్ బిల్డింగ్, అది ట్రేడ్ టవర్ అని. దాని పక్కనే గంగ్నమ్ స్టైల్ యొక్క హ్యాండ్స్ ఉంటాయి కదా. తర్వాత ఒలింపిక్స్ జరిగినటువంటి ఇనాగ్రేషన్ చేసినటువంటి స్టేడియం ఇక్కడ ఉంటుంది. ఆ హాంగాంగ్ రివర్ అని చెప్పాను కదా, అది వచ్చి అక్కడ ఉంది. ఆ పక్క బిల్డింగ్స్ కనబడుతున్నవన్నీ కూడాను ఆ రివర్ అవతల ఉన్నవి. నేను ఇలా వెళ్ళి ఆ రోడ్డు క్రాస్ అవ్వాలా గంగ్నమ్ ఏరియాలోకి వెళ్ళాలంటే. నేను ఇలాగ వచ్చాను, వాళ్ళు సైకిల్లో వెళ్తున్నారు కదా ఆ రూట్లో. ఆ ఒలింపిక్ మెయిన్ ఇనాగ్రేషన్ చేసినటువంటి స్టేడియం వెనకాలనే ప్రపంచంలో ఎత్తైనటువంటి ఒక బిల్డింగ్లో ఒకటైనటువంటి లొట్టే వరల్డ్ టవర్ కనబడుతుంది అక్కడ. చెమట బీభత్సంగా వస్తుంది, కంటిన్యూస్గా దొక్కేశాను. తొమ్మిది కిలోమీటర్ల వరకు ఉంటుంది అనుకుంటున్నాను, తొమ్మిదో పదో ఉంది మా ఇంటి దగ్గర నుంచి కరెక్ట్గా ఈ గంగ్నమ్ ఏరియాకి. ముప్పై నిమిషాలు వచ్చాను. ఆ కింద సైక్లింగ్ ట్రాక్స్ ఉన్నాయి, ఇలా పైకి వచ్చాను. ఇప్పుడు నేను ఇలా స్ట్రైట్గా ముందరికి వెళ్ళాలా. ఇప్పుడంతా నేను గంగ్నమ్ ఏరియాలో ఉన్నటువంటి వీధిలో తిరుగుతున్నాను. ఇక్కడ పక్కన కుడి పక్కన కనబడుతున్నా చూసారా, ఇవన్నీ కూడాను ఏదన్నా మ్యారేజ్ ఫంక్షన్ హాల్స్ అలాంటివి. చూడండి కార్ ఎంత ఉందో. ఏవైనా పెళ్ళిళ్ళు ఏదైనా రిసెప్షన్లు ఇక్కడ జరుగుతూ ఉంటాయి చాలా వరకు. ఈ గంగ్నమ్ స్టైల్ ఆ రెండు చేతులు ఉంటాయి కదా, అక్కడ రావడానికి రెండు సబ్వే స్టేషన్లు ఉంటాయి. ఇదొకటి. ఇక్కడ దిగినామంటే బుద్ధా టెంపుల్ దగ్గర, ఇంకా నేను ఎడం పక్క చూపిస్తాను, అక్కడ ఒకటి ఉంటుంది. అటు వెళ్ళామంటే అక్కడ శామ్సియాంగ్ స్టేషన్ ఉంటుంది, అది కూడా దగ్గర ఇక్కడికి జస్ట్ ఒక ఐదు వందల మీటర్లు ఉంటుంది అంతే. సిగ్నల్ పడింది. కొరియాలో అండర్ గ్రౌండ్ సబ్వే ఉన్నట్టే సగమంతా కూడా భూమి లోపలనే షాపింగ్ మాల్స్ ఉంటాయి. ఇక్కడ వేసినటువంటి రోడ్డు, ఇది రోడ్డు కాదు చూడండి, ఒక పెద్ద ఇనుప ప్లేట్ అనమాట ఇవి. దీని కింద అండర్ గ్రౌండ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఒక టెంపరీగా ఇలా రోడ్డు ఒకటి వేశారు, ఇలా వెహికల్స్కి ఇబ్బంది అవ్వకూడదని. దీని కింద మొత్తం కూడాను చాలా రోజుల నుంచి వర్క్ జరుగుతుంది. ఇంకా అక్కడ ఏదో కేపాప్ కల్చర్ ఫెస్ట్ అని చెప్పి ఏదో ప్రోగ్రామ్ ఉన్నట్టుంది. చూడండి కింద డిఫరెంట్గా సౌండ్ వస్తుందా బస్సులు వెళ్ళినప్పుడు. ఇక్కడ మళ్ళీ సిగ్నల్ పడింది.
ఇక్కడ భూమి లోపల కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్పాను కదా, దాని యొక్క డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. రెండు వేల ఇరవై ఒకటిలో స్టార్ట్ చేసినారు, ఇరవై ఎనిమిదిలో అయిపోతుందట. ఫైనల్గా నేను ఇప్పుడు గంగ్నమ్కి అయితే వచ్చేసాను. ఇది గంగ్నమ్ మెయిన్ స్టేషన్ కాదు, బట్ గంగ్నమ్ స్టైల్ సాంగ్ని రిలీజ్ చేసిన తర్వాత, ఫేమస్ అయిన తర్వాత దానికి ఒక సిగ్నిఫికెన్స్ కావాలి కదా ఎవరన్నా టూరిస్టులు వచ్చినప్పుడు చూడాలంటే. కాబట్టి వాళ్ళ కోసము ఇక్కడ ఆ రెండు చేతులు గుర్రం డ్యాన్స్ ఉంటుంది కదా, అట్లా పట్టుకొని ఉండే బొమ్మ ఒకటి ఉంటుంది ఇక్కడ. ఎవరన్నా టూరిస్టులు వచ్చిన వాళ్ళంతా కూడాను ఇక్కడికి వచ్చి ఫోటోలు తీసుకుంటూ ఉంటారు. ఇంకా ఈ పక్కకి సైకిల్స్ అలో లేదు కాబట్టి సైకిల్ని అక్కడ ఆపేసి ఇలా ముందరికి వెళ్తా ఉన్నాను. ఇంక ఇక్కడ స్టార్ ఫీల్డ్ కోఎక్స్ ఉంది కదా, భూమి లోపల మొత్తం షాపింగ్ మాల్ ఇది. ఏషియాలోనే అది ఒక పెద్ద అండర్ గ్రౌండ్ షాపింగ్ మాల్ ఇది. అక్వేరియము, లైబ్రరీ చాలా ఉన్నాయి ఇలా లోపలికి వెళ్తే కింద. ఇది అనమాట గంగ్నమ్ స్టైల్ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా కూడాను. నేను ఇంగ్లీష్ కొట్టి చూపిస్తా. ఈ స్టాచ్యూ ఉంది కదా చూడండి, ఇది ఆ చేతి పైన కూడాను గంగ్నమ్ స్టైల్ ఉంటుంది. గంగ్నమ్ అంటే ఏరియా, ఇది ఆ స్టైల్ అనమాట. దానికి సంబంధించి మీరు సాంగ్లో కూడా ఇట్లే ఆ సై ఎగురుతాడు కదా, మా యూనివర్సిటీ కూడా చాలాసార్లు వచ్చాడు. దాని యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం ఇక్కడ ఉంటుంది. ఇది వచ్చింది మెటల్ వచ్చి బ్రాంజ్, హైట్ ఐదు పాయింట్ మూడు మీటర్లు, విడ్త్ ఎనిమిది పాయింట్ మూడు మీటర్లు. రెండు వేల పదహారులో దీన్ని ఇక్కడ దీన్ని ఇన్స్టాల్ చేశారు గంగ్నమ్ డిస్టిక్ ఆఫీస్ వాళ్ళు. ఎవరో ఆర్టిస్ట్ వచ్చిందను, ఎవరో ఓపెన్ చేసిన అతను. ఇంకా ఇదంతా ఈ హార్స్ డ్యాన్స్ కదా ఇది, దానికి తగ్గ ఇంపార్టెన్స్ కోసం ఇక్కడ పెట్టారు దాన్ని. ఆ సాంగ్ రిలీజ్ అయింది రెండు వేల పన్నెండులో, మీకు కూడా తెలిసి ఉంటుంది. అప్పుడు అంతా ఉరుతులు ఊగించేసింది వరల్డ్ మొత్తం కూడాను. ఇంకో విషయం కూడా ఇక్కడ చూడండి, వరల్డ్లో అత్యధిక వ్యూస్ వచ్చిన దాంట్లో ఫస్ట్ సాంగ్ అదే అనమాట. Records for most views and likes అనమాట, అదే ఫస్ట్ సాంగ్. మీకోసం ఇప్పుడు ఆ సాంగ్ని ఇక్కడ రన్ చేస్తాను చూడండి.
있는 여자, 밤이 오면 심장이 뜨거워지는 여자, 여자. 나는 선어해.
ఇంతకుముందు ఆ బిల్డింగ్ ఉంది కదా, అదే అది.
강남스타일.
ఇంకా అది చూశారు కదా ఆ సాంగ్, అక్కడ ఎవరు వచ్చినా కూడా వినొచ్చు. లో షాపింగ్ చేసుకోవాలనుకుంటే ఈ స్టార్ ఫీల్డ్ కోఎక్స్ మాల్లోకి లోపలికైతే వెళ్ళొచ్చు. దాని యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా బయట ఉంటుంది. అండర్ గ్రౌండ్ షాపింగ్ మాల్లోకి వెళ్ళడానికి ఇక్కడ దారి ఉంటుంది, కానీ టైం ఇప్పుడు తెల్లవారి తొమ్మిది అవుతుంది అంతే. ఇంకా ఓపెన్ అయిందో లేదో తెలీదు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతూ ఉంటుంది.
మీకు ఒక విషయం తెలిసిన, ఇంకా లోపల రన్నింగ్ వాకింగ్ చేయడానికి ఒక పెద్ద ప్లేస్ ఉంటుంది. సుమారుగా చాలా డిస్టెన్స్ ఉంటుంది. ఇంకా తెల్లవారు కాబట్టి నేను లోపలికి వెళ్ళడం లేదు. ఇక్కడంతా ఏదో వాళ్ళ రాజుల చరిత్ర కోసము సంబంధించినంత ఉంది. ఇక్కడంతా ఇచ్చారు అది. ఇదంతా కూడాను అండర్ గ్రౌండ్ షాపింగ్ మాల్స్ కదా. ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగితే ఇదంతా వాటర్ అనమాట. ఇది వరల్డ్ ట్రేడ్ సెంటర్ సౌల్ అనమాట. ఇక్కడే ఉంటుంది ట్రేడింగ్ ఇది. ఇంక ఇక్కడ ముందరనే బస్ స్టాప్లు ఉంటాయి, పొడవునా ఉంటాయి బస్ స్టాప్లు. నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే ఇక్కడ ఒక పెద్ద కర్వ్డ్ ఎల్ఈడి స్క్రీన్ ఉంటుంది ఒకటి చూడండి. ఇది ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉంటుంది. ఇదే ప్లేస్లోనే చాలా కేపాప్ కన్సర్ట్స్ కూడా జరుగుతుంటాయి. ఎవరన్నా చిన్న చిన్నగా కేపాప్ స్టార్స్ ఉంటారు కదా, వాళ్ళవి ఇక్కడ వేస్తుంటారు స్టేజ్ అప్పుడప్పుడు. చూడండి. ఇంక ఇక్కడ బస్సు కనబడుతుంది కదా, ఇది ఎయిర్పోర్ట్కి వెళ్ళే బస్సు. ఇలా సౌల్ సిటీ నుండి చాలా ప్లేసుల నుండి ఇలా ఎయిర్పోర్ట్కి బస్సులు అనేటివి వెళ్తూ ఉంటాయి. ఇలా కేపాప్ స్టార్స్ యొక్క మొత్తం ఏదన్నా సాంగ్స్ తీసింటే వాళ్ళ యొక్క అంతా ప్రమోషన్స్ అన్నీ ఇక్కడ జరుగుతూ ఉంటాయి ఆ స్క్రీన్ పైన చూడండి. ఇంక ఇక్కడ జీ ట్వంటీని వీళ్ళు గ్రూప్ ట్వంటీ కంట్రీస్ యొక్క సమ్మిట్ అనేది సౌల్లో రెండు వేల పదిలో జరిగింది. చూడండి, ఇక్కడ ఇదే ప్లేస్లో జరిగింది. ఇక్కడ మన దేశం నుంచి కూడా అప్పుడు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారు వచ్చినారు. చూడండి, ఇక్కడ ప్రైమ్ మినిస్టర్ మన్మోహన్ సింగ్ మన ఇండియా యొక్క ఫ్లాగ్ అనేది ఇక్కడ పెట్టారు. ఇంకా అదేవిధంగా అన్ని దేశాల యొక్క ఫ్లాగ్స్ కూడాను ఇక్కడ ఉంటాయి. ఇప్పుడు అటెండ్ ప్రెసిడెంట్ యొక్క ఫోటోతో పాటు ఆ దేశం యొక్క ఫ్లాగ్ కూడా ఇక్కడ పెట్టారు. ఇప్పుడు కొరియా ప్రెసిడెంట్గా ఉన్నది లీ మ్యోంగ్ బాక్ అంట. చూడండి, ఇది కొరియా యొక్క నేషనల్ ఫ్లాగ్ అది. ఇలా అంతా అడ్వర్టైజ్మెంట్లు అయితే చాలా ఎక్కువగా ఇస్తుంటారు ఇక్కడ. ఈ మధ్య కేపాప్ మీకు తెలిసిందే, చాలా వరకు బాగా ఫేమస్ అయిపోయింది. కేపాప్ కానీ కే డ్రామాస్ కానీ చాలా బాగా ఫేమస్ అయినాయి. బట్ బాగానే ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. నేను కూడా ఎప్పుడైతే చూసింది ఏం లేదు, బట్ చాలామంది చెప్తూ ఉంటారు. బస్ స్టాండ్లో ఇలా గ్రీన్ మ్యాట్ వేసి పెట్టారు. ఇది ఒకసారిగా కన్స్ట్రక్షన్ కన్నా అయిపోయిందంటే ఇంకా సూపర్గా ఉంటుంది. చూడండి, కిందంతా డబ్ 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 అని సౌండ్ వస్తుంది, కార్లు వెళ్ళినా బస్సులు వెళ్ళినా. ఈ ట్రేడ్ టవర్ని చూడండి ఎంత హైట్ ఉందో. ఇది కూడా అరవై డెబ్బై డెబ్బై ఫ్లోర్లో ఉంది. ఇక్కడ పెట్టేశాను, మొత్తం ఆ పక్క అంతా తిరుక్కొని వచ్చాను. ఇక్కడ నుండి నేను ఇప్పుడు మళ్ళీ ఒలింపిక్స్ ఇనాగ్రేషన్ చేసినటువంటి ఆ స్టేడియం దగ్గరికి వెళ్తాను. ఇంకా ఇలా గంగ్నమ్ నుండి ఇలా స్ట్రైట్గా ఈ రోడ్ ఇంటి వచ్చేసామంటే ఒలింపిక్ స్టేడియం దగ్గరికి వెళ్ళిపోవచ్చు. నేను వచ్చేటప్పుడు ఇలాగే వచ్చి ఇలా వెళ్ళాను, మళ్ళీ వెనక్కి తిరుక్కొని మళ్ళీ వచ్చి వెళ్తున్నాను ముందరికి. నేను ఇదే సైక్లింగ్ ట్రాక్స్లోనే మా ఇంటి దగ్గర నుంచి వచ్చాను.
ఆ కొండల కవతల నుంచి వచ్చాను. ఇప్పుడు ఒలింపిక్ స్టేడియం దగ్గరికి వెళ్తున్నాను, ఇనాగ్రేషన్ చేసినటువంటి స్టేడియం దగ్గరికి. అక్కడ కనబడుతుంది లొట్టే వరల్డ్ టవర్. ఇంతకుముందు మీరు చూసిందంతా కూడా గంగ్నమ్ ఏరియా, గంగ్నమ్ స్టైల్ సాంగ్ తీసినటువంటి ఏరియా. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వీళ్ళు సమ్మర్ ఒలింపిక్స్ని కండక్ట్ చేశారు. రీసెంట్గానే ఒక నాలుగేళ్ల ముందు అనుకుంటా వింటర్ ఒలింపిక్స్ కూడా కండక్ట్ చేశారు. ఏషియన్ గేమ్స్ కూడా కండక్ట్ చేశారు వీళ్ళు. ఆ గంగ్నమ్ స్టైల్ సాంగ్ తీసినటువంటి ఆ బిల్డింగ్ దగ్గర నుండి నేను అలా అలా తిరుక్కొని ఆ బ్రిడ్జ్ పై నుంచి ఇలా వచ్చాను. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాను. ఇంక ఇలా ముందరికి వెళ్తే జంషిల్ అనే ప్లేస్కి వెళ్ళొచ్చు. ఆ లొట్టే వరల్డ్ టవర్ అనేది ఆ జంషిల్ స్టేషన్ దగ్గరే ఉంది. ఇక్కడ ఇచ్చారు చూడండి, సియోల్లో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఒలింపిక్స్ జరిగినాయని. ఇక్కడికి రావాలి అంటే మనము స్పోర్ట్స్ కాంప్లెక్స్ అని ఒక సబ్వే స్టేషన్ ఉంటుంది, అక్కడికి రావచ్చు. అక్కడి నుంచి అయితే దగ్గరే అనమాట. ఇంక ఇక్కడ ఏమేమి స్టేడియంస్ ఉన్నాయి మొత్తం అక్కడ ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చేశారు. మెయిన్ ఒలింపిక్ స్టేడియం అది. మనకి ఇండియాలో క్రికెట్ అంటే ఎంత పిచ్చో వీళ్ళకి బేస్బాల్ అంటే అంత పిచ్చి. ఆడ పైన కనబడుతున్నటువన్నీ కూడాను వీళ్ళ టీమ్స్ అనమాట ఇవి. ఈ బస్సులన్నీ కూడాను ఆ బేస్బాల్ టీమ్స్ని స్పాన్సర్ చేసే వాళ్ళ యొక్క కంపెనీ వాళ్ళ బస్సులన్నీ కూడాను ఎల్జీ వాళ్ళు ఈ ట్విన్స్ దాన్ని స్పాన్సర్ చేస్తున్నారు, ఎల్జీ ట్విన్స్. అదేవిధంగా అక్కడ దూసాన్ అనేది చాలా బస్సులు ఉన్నాయి కదా, ఇవన్నీ వాళ్ళ ప్లేయర్లని ఇక్కడికి తీసుకొచ్చి ఈ స్టేడియంలో ఆడిపిస్తుంటారు. ఇంక ఇదే మెయిన్ స్టేడియము. నేను ఇంతకుముందు చాలాసార్లు వచ్చాను, అప్పుడు లోపలికి దారి ఉండింది, అంటే ఆ స్టేడియం ముందర వరకు వెళ్ళేవాడిని. కానీ ఇప్పుడు అది కూడా క్లోజ్ చేశారు, ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది చూడండి. అందుకు ఇది ఓన్లీ ఇనాగ్రేషన్ వరకు మాత్రమే. ఇక్కడ కొన్ని గేమ్స్ జరిగినట్టున్నాయి. ఇంకా ఒలింపిక్ పార్క్ అని ఇంకొకటి ఉంది, అక్కడ కూడా చాలా స్టేడియంస్ ఉన్నాయి, అక్కడ జరిగాయి. ఇవే కాకుండా దక్షిణ కొరియాలో చాలా ప్లేసుల్లో ఇంకా కొన్ని కొన్ని ఈవెంట్స్ కండక్ట్ చేశారు. ఇంకా ఇక్కడంతా కూడాను ఈ ఒలింపిక్స్ యొక్క హిస్టరీ మొత్తం ఉంది. ఇక్కడ ఇరవై నాలుగవ ఒలింపిక్స్ని నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో కండక్ట్ చేశారు. ఇంకా అక్కడ ఒలింపిక్ టార్చ్ ఎవరు పట్టుకున్నారు అంత ఇన్ఫర్మేషన్ అంతా కూడాను చాలా లాంగ్వేజ్లో ఉంది. కొరియాలో ఉంది, మెయిన్గా ఇక్కడ ఇంగ్లీష్లో కూడా ఉంది. ఇక్కడ ఇంగ్లీష్లో ఏముందంటే వీళ్ళు నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో చేశారు కదా, దానికంటే ముందు nineteen eighty eight nineteen eighty సిక్స్లో ఏషియన్ గేమ్స్ చేశారు. బట్ ఏషియాలో సెకండ్ కంట్రీ అనమాట ఇది ఒలింపిక్స్ని కండక్ట్ చేయడము. దీనికంటే ముందు జపాన్ వాళ్ళు నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో చేశారు సమ్మర్ ఒలింపిక్స్ని. ఈ ఒలింపిక్స్ జరిగినప్పుడు నూట యాభై తొమ్మిది దేశాలు పాల్గొన్నాయి. టోటల్గా ఎనిమిది వేల తొంభై ఒక్క మంది అథ్లెట్స్ పాల్గొన్నారు. దాంట్లో ఆరు వేల నూట తొంభై ఏడు మంది మగవారు, రెండు వేల నూట తొంభై నాలుగు మంది ఉమెన్ పార్టిసిపేట్ చేశారు. దాంట్లో రెండు వందల అరవై మూడు ఈవెంట్స్ చేశారు వీళ్ళు. రెండు ఇరవై ఏడు వేల రెండు వందల ఇరవై ఒక్క మంది వాలంటీర్స్ ఈ ఒలింపిక్స్ని సక్సెస్ఫుల్గా చేయడానికి వాళ్ళు వాళ్ళ యొక్క హెల్ప్ చేశారనమాట. ఇక్కడంతా కూడాను మీకు సరిగ్గా కనబడుతున్నకపోవచ్చు, దేశాలు ఏ ఏ దేశాలు ఎంతమంది అథ్లెట్స్ని ఈ ఈవెంట్కి పంపించారని చెప్పి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అంతా ఉంది. ఇక్కడ మన ఇండియా నలభై ఆరు మందిని ఈ ఈవెంట్కి పంపించింది నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో. ఇంకా నార్త్ కొరియా వాళ్ళు అప్పటికి వీళ్ళతో స్టిల్ వార్లో ఉన్నారు కాబట్టి, అంటే వీళ్ళకి వాళ్ళకి ఎప్పుడు ఏదో జరుగుతూనే ఉంటాయి కాబట్టి అప్పటికి వాళ్ళు ఈ ఒలింపిక్స్ని అయితే బాయ్కాట్ చేశారు. అక్కడ అది కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు చూడండి ఇక్కడ, North Korea still officially at war with South Korea. కాబట్టి వాళ్ళు దాని మిత్ర దేశాలు ఏదో కొన్ని ఉన్నాయి అన్నీ, అవన్నీ కూడాను అప్పుడు బాయ్కాట్ చేశాయని చెప్పి ఇక్కడ ఇచ్చారు, బాయ్కాటెడ్ the games అని. ఇంకా వేరే దేశాలు ఏదన్నా డిఫరెంట్ రీజన్స్ ఏదన్నా వాళ్ళు కూడా బాయ్కాట్ చేశారని చెప్పి కొన్ని దేశాల పేర్లు అక్కడ ఇచ్చారు. ఇంక ఇక్కడ ఈ గేమ్ స్టార్ట్ అయినటువంటి పీరియడ్ ఇక్కడ పెట్టారు. ఇంకా ఇవంతా కూడాను వీళ్ళ దేశం వాళ్ళు వీళ్ళకి ఒలింపిక్స్ మెడల్స్ తెచ్చింటారు కదా, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో నైన్టీన్ ఎయిటీ ఫోర్లో వచ్చినప్పుడు గోల్డ్ మెడల్ ఎవరికైతే వచ్చింటుందో వాళ్ళ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడాను ఇక్కడ ఉంది. ఇంకా ఇక్కడ ఉన్నదంతా కూడాను నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో వాళ్ళకి గోల్డ్ మెడల్ తెచ్చినటువంటి వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా కూడాను క్లియర్గా ప్రతి ఒక్క దాంట్లో దేంట్లో వచ్చాయో వాటిని కరెక్ట్గా ఇక్కడ ఇచ్చేసారనమాట. రెస్లింగ్లో అదేవిధంగా ఇంకా చాలా వాటిలో అదంతా ఇచ్చారు. వాళ్ళు నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఒలింపిక్స్ చేసినప్పుడు గోల్డ్ మెడల్ పన్నెండు వచ్చాయి, సిల్వర్ పది, బ్రాంజ్ వచ్చిందను పదకొండు వచ్చాయి. ఏ ఈవెంట్లో వచ్చాయని చెప్పి కూడా క్లియర్గా ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వాళ్ళ పేర్లు కూడా ఇక్కడ ఇచ్చేశారు. ఇదిగోండి ఇక్కడ నుండి ఆ గంగ్నమ్ ఏరియా కనబడుతుంది, ఆ బిల్డింగ్. అదేవిధంగా ఈ ఒలింపిక్ ఇనాగ్రేషన్ చేసినటువంటి స్టేడియం కూడా కనబడుతుంది. ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నాడు కదా, ఇతను వీళ్ళకి ఫస్ట్ గోల్డ్ మెడల్ తెచ్చినటువంటి వ్యక్తి అనుకుంటాను. కాబట్టి అతని యొక్క ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడ ఉంది. పంతొమ్మిది వందల ముప్పై ఆరు బెర్లిన్లో ఒలింపిక్స్ జరిగినప్పుడు ఇతను మారథాన్లో పాల్గొని వీళ్ళకు గోల్డ్ మెడల్ ఇచ్చాడు. కాబట్టి ఇతను ఇక్కడ ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి అథ్లెట్స్కి ఇతను ఇన్స్పిరేషన్ అని చెప్పి ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేశారు. అక్కడ వాళ్ళు స్టాచ్యూ పెట్టుకున్నారు కదా, అతని పేరే అనమాట ఇక్కడ ఉన్నది. ఆ మారథాన్లో గోల్డ్ మెడల్ సాధించాడు నైన్టీన్ థర్టీ సిక్స్లో. అప్పుడు ఇంకొక బ్రాంజ్ కూడా వచ్చింది, రెండు మెడల్స్ వచ్చాయి ఇప్పుడు వాళ్ళకి. ఇక్కడ కన్స్ట్రక్షన్లో ఉంది. కన్స్ట్రక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ ఏదో కొత్తగా స్టేడియంస్ అన్ని కడుతున్నారు. నేను ఇప్పుడు ఎలా వచ్చానంటే ఇలా స్ట్రైట్గా ఇలా వచ్చాను సైకిల్లో, ఆ పక్కంతా తిరుక్కొని ఇలా వచ్చి ఇక్కడ అంతా తిరిగి ఇక్కడ నేను ప్రజెంట్ అయితే ఇక్కడ ఉన్నట్టున్నాను. సో మొత్తం అంతా రెనోవేట్ చేస్తున్నారు. ఇది హాన్ రివర్. ఇది ఇక్కడ ఈ బ్రిడ్జ్ మీద వెళ్ళిపోయినామంటే మనం క్రాస్ అయిపోయి అవతలకి వెళ్ళిపోవచ్చు. చాలాసార్లు నేను ఆ బ్రిడ్జ్ కూడా క్రాస్ చేసి వెళ్ళాను. ఇంకా ఇదే అనమాట విషయము. నేను ఈరోజు సైకిల్లో సియోల్ సిటీ మొత్తం తిరిగి ఆ గంగ్నమ్ ఏరియా అక్కడ కనబడుతుంది చూడండి, అదే అది అక్కడికి ఈ ఒలింపిక్స్ జరిగినటువంటి ఈ ప్లేస్కి వచ్చి మీకు ఎవరన్నా చూడని వారికి ఈ ప్లేస్ అన్ని చూపిస్తున్నాను. ఇప్పుడు నేను నిలబడుకున్న దారిని ఒలింపిక్ రో అంటారు చూడండి.
ఇలా స్ట్రైట్గా వెళ్తే ఆ లొట్టే వరల్డ్ టవర్ దగ్గరికి వెళ్ళొచ్చు. నూట ఇరవై మూడు ఫ్లోర్లు ఉంది కదా ఆ బిల్డింగ్ దగ్గరికి. ఇంకా ఇటుపక్క వెళ్ళామంటే గంగ్నమ్ దగ్గరికి వెళ్ళొచ్చు, గంగ్నమ్ స్టైల్ సాంగ్ తీసిన ప్లేస్కి. ఈ పక్క అంతా కూడాను ఒలింపిక్స్ ఇనాగ్రేషన్ చేసినటువంటి పెద్ద స్టేడియం అంతా ఇక్కడ ఉంటాయి. ఇంకా ఈ దారి పొడవునా కూడాను దేశాల యొక్క ఫ్లాగ్స్ ఉంటాయి. ఇక్కడ ఈ ఒలింపిక్స్లో పాల్గొన్న దేశాలు అవన్నీ వాటి యొక్క ఫ్లాగ్స్ అక్కడ ఉంటాయి. ముందర మన ఇండియన్ ఫ్లాగ్ కూడా ఉంటుంది, చూపిస్తాను. ఇక్కడే ఒలింపిక్స్ జరిగాయి కాబట్టి ఇలా రకరకాల ఈవెంట్స్కి తగ్గట్టు ఆ చిహ్నాలు ఆ విధంగా ఉంటాయి. ఇలా పొడవునా కూడాను దేశాల యొక్క ఫ్లాగ్స్ కూడా ఈ స్ట్రీట్లో అయితే పెట్టారు. ఇలా సిటీలో రోడ్డు పక్కన సైకిల్ తొక్కడానికి చాలా బాగుంటుంది. ఎంత వైడ్గా ఉన్నాయి చూడండి పక్కన సైకిల్ తొక్కడానికి దారి కూడాను. మన ఇండియన్ ఫ్లాగ్ అక్కడ ముందరే ఉంది, చూపిస్తాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఎండాకాలం ఇక్కడ చెట్లు బాగా పచ్చగా ఉంటాయి. బాగా మనం బయట తిరిగేదానికి కూడాను చాలా బాగుంటుంది. అదిగోండి మన నేషనల్ ఫ్లాగ్. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోయినామంటే ఇంకొక ఒలింపిక్ పార్క్ కూడా వచ్చేస్తుంది. ఈ పక్క వచ్చినామంటే మెయిన్ ఒలింపిక్ స్టేడియం వస్తుంది. ఇదిగోండి మన ఇండియా ఫ్లాగ్ అయితే ఇక్కడ ఉంది. గాలికి బాగా రెపరెపలాడుతుంది. ఇలా దారి పొడవునా ఇలాంటి ఈవెంట్స్ యొక్క బొమ్మలు అయితే పెట్టింటారు కొద్దిగా డిఫరెంట్గా. ఇలా రోడ్డు క్రాస్ అయ్యేటప్పుడు ఇక్కడ కింద లైట్ ఉంటుంది, రెడ్ లైట్. ఎవరన్నా మొబైల్ చూస్తుంటారు కదా వాళ్ళ కోసం అనమాట. గ్రీన్ పడితే చూసుకొని వెళ్ళొచ్చు. ఇంకా ముందరే ఈ టవర్ కనబడుతుంది కదా, ఆ పైన ఒక కరువు మాదిరిగా ఉందా, అక్కడికి నిలబడుకొని ఇక్కడ నుండి మనము కిందకి ఈ రోడ్లన్నీ చూడొచ్చు, బాగా నీట్గా కనబడతాయి. నేను కూడా ఒక టూ టైమ్స్ వెళ్ళాను పైకి. నేను ఇప్పుడు ఇంటికి మళ్ళీ రిటర్న్లో ఉన్నాను. గంగ్నమ్ స్టైల్ బిల్డింగ్ వచ్చింది అక్కడ ఉంది. ఇక్కడ కిందకి దిగేసినానంటే సైక్లింగ్ ట్రాక్స్ ఉంటాయి. ఒక్కోసారి సైకిల్ ఎక్కినానంటే ఎటు పోతుంటానో తెలియదు, ఎటంటే అట్లా పోతా ఉంటాను. ఫైనల్గా మళ్ళీ ఎక్కడో చోట నేను వెళ్ళాల్సిన పాయింట్కి వెళ్ళి మళ్ళీ నేను ఇంటికి వెళ్తూ ఉంటాను. అలా వెళ్ళినప్పుడే మనం కొత్త కొత్త ప్లేస్లన్నీ చూస్తూ ఉంటాము. హలో హలో, ఇలా పిల్లలు కూడా బాగా సైకిల్ తొక్కుతూ ఉంటారు. ఇప్పుడు నేను ఈ కింద సైక్లింగ్ ట్రాక్స్ కనబడుతున్నాయా, ఆ సైక్లింగ్ ట్రాక్స్లోకి జాయిన్ అవ్వాలా కాబట్టి ఆ బ్రిడ్జ్ మీద వచ్చాను. ఇలా వచ్చామంటే ఈ సైక్లింగ్ ట్రాక్లోకి వీళ్ళ దారిలోకి అయితే వెళ్ళిపోవచ్చు. కొద్దిగా కేర్ఫుల్గా పోవాలా, ఆ పక్కన చాలా ఫాస్ట్గా వస్తూ ఉంటారు. ఇలా కుడి పక్క తీసుకుంటే నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. ఇలా తిరగాలి ఇప్పుడు.